అందరికీ నమస్కారం. ఈరోజు panchangam శ్రీ విశ్వవసునామ సంవత్సరం వైశాఖ మాసం వసంత ఋతువు ఉత్తరాయణం శనివారం. తేదీ 10వ తారీఖు మే 2025. తిథి శుక్ల త్రయోదశి సాయంత్రం 4:59 వరకు, తదుపరి చతుర్దశి. నక్షత్రం చిత్త రాత్రి 2:48 వరకు, తదుపరి స్వాతి. యోగం సిద్ధి రాత్రి 2:04 వరకు, తదుపరి వ్యతిపాత. కరణం కౌలవ పగలు 12:04 వరకు, తదుపరి గరజి. శుభ సమయములు ఉదయం 10:30 నుండి 12 వరకు, తిరిగి సాయంత్రం 4:30 నుండి 6:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 6 నుండి 7:36 వరకు. నేటి విశిష్టత ప్రదోష వ్రతం. త్రయోదశి శనివారం వస్తే దాన్ని శని ప్రదోషం అంటారు. దోషాలను హరించే ప్రశస్తమైన కాలాన్ని ప్రదోషకాలం అంటారు. సూర్యుడు అస్తమించే సమయంలో తిథి మారితే అది ప్రదోషకాలం. ఆ సమయంలో పార్వతితో కలిసి పరమేశ్వరుడు అర్ధనారీశ్వరునిగా అతి ప్రసన్నుడై దర్శనమిస్తాడు. మంచి మాట. ఎక్కువగా నమ్మటం, ఎక్కువగా ప్రేమించడం, ఎక్కువగా ఆశించడం వలన వచ్చే బాధ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు ప్రశ్న: శ్రీ మహావిష్ణువు ఎవరి ప్రాణాలు కాపాడడానికి నరసింహస్వామి అవతారంగా అవతరించారు? సమాధానం కామెంట్స్లో తెలపండి. నిన్నటి ప్రశ్నకు సమాధానం చంద్రమతి. నేటి రాశి ఫలాలు. ముందుగా మేషం. వృత్తి వ్యాపారాలలో కొద్దిపాటి చికాకులుంటాయి. వృషభం. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. మిథునం. చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. కర్కాటకం. ఆకస్మిక ప్రయాణాలు చేయవలసి వస్తుంది. సింహం. ముఖ్యమైన పనులలో అవాంతరాలు కలుగుతాయి. కన్య. సంతానానికి నూతన విద్యా అవకాశాలు లభిస్తాయి. తుల. ముఖ్యమైన పనులలో ఆప్తుల సలహాలు తీసుకోవడం మంచిది. వృశ్చికం. వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. ధనస్సు. వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు తప్పవు. మకరం. చేపట్టిన పనులలో విజయం సాధిస్తారు. కుంభం. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ పనికిరాదు. మీనం. ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం కలుగుతుంది. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకునే వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి శాస్త్రోక్తంగా వేద పండితుల మంత్రోచ్చారణతో వేదాశీర్వచనం అందించబడును.
భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. సర్వేషాం ఆస్తిక మహాజనానాం తత్తద్గోత్రాణాం తత్తన్నామధేయానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిర్భూయాత్ భవంతో మహాంతో అనుగృహ్ణంతో.
తథాస్తు.
సర్వేషాం ఆస్తిక మహాజనానాం సాగ్ర శతవృజ పర్యంతో సుఖేన జీవన సిద్ధిర్భూయాత్ భవంతో మహాంతో అనుగృహ్ణంతో.
తథాస్తు.
సర్వేషాం ఆస్తిక మహాజనానాం చ జాతకరీత్యా గోచారరీత్యా ఏ ఏ గ్రహాः అరిష్టస్థానేషు స్థితాः తైస్తైः క్రియమాణ కరిష్యమాణ సూచిత భావిత ఆగామి వర్తమాన వర్తిష్యమాణ దుష్టారిష్ట పరిహార ద్వారా సతతం శుభఫలావాప్తిర్భూయాత్ భవంతో మహాంతో అనుగృహ్ణంతో.
తథాస్తు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకుంటే తర్వాతి వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.